ఒక్కొక్కరికి ఒక్కో రుచికరమైన ఆకలి. అందరికీ ఒకే రకమైన ఆహారం రుచించదు. కొందరికి తీపి అంటే ఇష్టం, మరికొందరికి కారం అంటే ఇష్టం. కొందరి ఆకలికి మరికొందరు బలవుతూ ఉంటారు. రాజకీయ నాయకులకు పదవి పొందాలనే ఆకలి తీర్చడం కోసం కులమత ప్రాంతాలు పేరు చెప్పి ఉన్నదంతా ఊడ్చి అప్పులు పాలయ్యే అమాయకులు ఎందరో లెక్కలేదు. తీరా ఇంత చేసినా ఆ నాయకుడు పదవి పొందిన తర్వాత వీరి వంక కన్నెత్తి కూడా చూడడు. కడుపు నిండేందుకు దోహదపడేదే ఆకలి కాదు. కొందరికి అధికారం అంటే ఆకలి. అధికారం కోసం ఏం చేయటానికైనా సిద్ధమేనని తమ మాటలు చేతల ద్వారా వ్యక్తపరుస్తూ ఉంటారు. ఎవరినైనా ఎంత మాట అయినా అలవోకగా అనేస్తూ ఉంటారు. ఎంతమంది ముందైనా ఆ మాట మంచిదా చెడ్డదా అనే విషయం లేకుండా వదిలేస్తూ ఉంటారు వ్యర్థమైన మాటలు. మరికొందరికి ఆస్తిపాస్తులు, ఐశ్వర్యం సంపాదించాలని తాపత్రయం అధికం. ఆ తాపత్రయం కోసం ఎవరిని మోసం చేయటానికైనా వెనుకాడరు. న్యాయబద్ధంగా వ్యాపారం చేస్తే లాభం సంగతి ఏమో కానీ పైకి రాలేనంత లోతుకు అప్పుల ఊబిలో కూరుకుపోవాల్సి వస్తుంది. మంచి చెడ్డలు ఆలోచిస్తూ కూర్చుంటే వ్యాపారం చేయలేము. మన మనుగడకే కష్టతరమవుతుంది. అయ్యో పాపం అని తలిస్తే ఆకలితో ఆయువు వదలాల్సి ఉంటుంది. పులి ఊరుకుంటే ఒడిచేరుతుందా ఏట? జాలి పడితే కాలం కాటేసిపోదా కాలం? తప్పదు. బ్రతకాలంటే మరో జీవి చావాలి. దొరికిందా అది సస్తుంది, దొరకలేదా ఇది సస్తుంది. మరి కొందరికి పేరు ప్రతిష్టలంటే మక్కువ ఎక్కువ. ఆ పేరు ప్రాముఖ్యతలు పొందటానికి ఎంత పనైనా చేస్తారు సులువుగా. పుర్రెకో బుద్ధి, జీవాకో రుచి. కొందరికి ఆడవాళ్ళపై ఆరాటం. ఆ ఆరాటం ఎంత తీరినా ఆ తపన తీరదు. ఇంకా ఏదో తక్కువైందని తలస్తూ ఒంటరిగా ఉండే వారి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అవకాశం ఎప్పుడు వస్తుందా, ఆ వాంఛ తీర్చుకుందామని ఆలోచిస్తూ ఉంటారు. కొన్న ఆకలిని తీర్చుకోలేకపోవటమే మనకి మన చుట్టూ ఉన్న సమాజానికి మంచిది.
దానివల్ల ఆకలి ఉన్నవారికి, ఆ ఎదుటివారికి నష్టమే. ఇప్పటి వరకు ఉన్న మంచి పేరు పోతుంది. అందరికీ మనమంటే అసహ్యంగా ప్రవర్తించినందుకు ఏహ్యభావం ఏర్పరచుకుంటారు. కామంతో కలిసే ప్రేమ కలకాలం నిలవదులే. ఇన్నాళ్ళు నీలో ఇటువంటి విషపూరిత ఆలోచనలు ఉన్నాయని నేను ఊహించలేదు అంటుంది ఆమె. మగవారు దేనికోసం ఎదురు చూస్తారో నీకు తెలియదనటం నీ అమాయకత్వం అంటాడు అతను. నీ పొందు కోసమే నే ఇన్నాళ్ళు పరితపించా అంటాడు. నాకు కావాల్సింది దానికోసం ఇన్నాళ్ళు నేను నటించా. నీవు ఎన్ని మాటలన్నా వాటిని భరించా. నీవు ఏం చెప్పినా విన్నా. నువ్వు ఏది అడిగినా కాదనకుండా ఇచ్చా అంటాడు కామవాంఛ తీరిన అతడు. నేను అడిగిన ప్రతిదీ నీవిస్తుంటే ప్రేమతో అనుకున్నా. నేనంటే గౌరవం, ఆప్యాయత, అనురాగం, అభిమానం, ఆరాధన అనుకున్నా అంటుంది ఆమె. నువ్వు చెప్పిన మాటలవన్నీ కథల్లో, సినిమాల్లో, సీరియల్స్లో బాగుంటాయి, కానీ రియల్ లైఫ్లో కాదు. మగవారి కంటే ఆడది తెలివైనది అనే తలపొగురుతూ ఉంటుంది. తెలిసి తెలియనట్లు నటిస్తుంది. నీవడిగిన ప్రతిదీ నేను ఇస్తుంటే ఎందుకనుకున్నావు? నాకు కావాల్సింది నీ దగ్గరుంది. అది పొందటానికే నేను నటించా. ఆ విషయం ముందే చెబితే నేను మొదట్లోనే నిరాకరించేదాన్ని నీ ప్రేమను. ఇదిగో బంగారం, ప్రేమంటే ఏదేదో అనుకుంటారు జనం, అది ఏమీ లేదు. అవసరం కోసం మనమందరం సృష్టించుకున్న పదమే ప్రేమ. కామంతోనే మొదలవుతుంది ప్రేమ. ప్రేమకి పరాకాష్టం కామం. కామానికి తొలి అడుగు ప్రేమ. ఇప్పటికైనా అర్థమైందా? ఆడదానికి మగాడు తోడు, సంరక్షణ కావాలి. తనని బరువుగా అనుకోకుండా బాధ్యతగా భరించటానికి ఓ బకరా కావాలి. ఆ బకరానే మొగుడు. అతడిని మూడు చెరువుల నీళ్లు త్రాగించవచ్చు, ముప్పు తిప్పలు పెట్టొచ్చు. ఎన్ని మాటలన్నా చివరికి రాత్రి అయ్యేసరికి అతడే వస్తాడు. మగాడు తన కోరిక తీర్చటానికి, అవసరాలు తీర్చటానికి, వంశాభివృద్ధికి, బాగోగులు చూడటానికి ఓ తోడు కావాలి. ఎవరు పడితే వారు, ఎలా పడితే ఎలా, ఎక్కడ పడితే అలా కాకుండా.
మన పెద్దవాళ్ళు సృష్టించింది వివాహం. ఒకరికి ఒకరు అనే రీతిలో బ్రతకడం కోసం కల్పించిందే కళ్యాణం. అవసరం తప్ప ప్రేమ లేదు. ప్రేమ పరిణయంలో పూర్తవుతుంది. ఆ తర్వాతే ఉంటుంది సినిమా పులి మేక ఆట.